నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మనం చూసుకుంటే ఏసీబీ అధికారులు ఒక అవినీతి త్రిమింగళం బయటపడిందండి. విద్యుత్ ఏడీ పనిచేస్తున్న అక్రమాస్తులు చూసుకుంటే నూట వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లలో ఏసీబీ వాళ్ళకు చిక్కారు. ఏమంటే బయటపడ్డ నోట్లు కట్టలు. ఆయన ఉద్యో ప్రభుత్వ ఉద్యోగంలో చేసుకుంటూ ప్రైవేటు దాంట్లో పెట్టుబడులు పెడుతూ ఆయన ముందుకెళ్తున్నారు. ఆయన ADE అంబేద్కర్ ఆయన పేరు. వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల వరకు ఆయన అక్రమార్జన. ఇంకా చూసుకుంటూ పోతే ఈయన పరిస్థితి చూసుకుంటూ పోతే ఇంకా మన పరి ఇంకా చాలా ఆయన అవకాశాలు ఉన్నాయి. ఆయన అక్రమార్జన మనం ఒకటొకటి చూసుకుంటా పోదాం. ఏమి పరిస్థితి అని చూసుకుంటే ఈ అక్రమార్జనలో చూసుకుంటే ఆయన విద్యుత్ ఏడీగా అక్రమాస్తులు వంద నుంచి నూట యాభై కోట్లు ఉంది. సొంతంగా పది ఎకరాల్లో రసాయన పరిశ్రమ పెట్టుకున్నాడు. బినామీ ఇంట్లో టూ పాయింట్ వన్ ఎయిట్ల కోట్ల స్వాధీనం. అక్రమ సంపాదనతో రియల్ ఎస్టేట్ దందా. ఏసీబీకి చిక్కిన ఏసీబీకి చిక్కిన ఇబ్రహీంబాగ్ ఏడీఈ. హైదరాబాద్ శివార్లో విద్యుత్ అధికారుల అక్రమాలు, బినామా పేర్లతో కాంట్రాక్టు, అంచనాలకు మించి అక్రమాలు, లంచాలు. ఈయన చేసే పని ఏమిటంటే ఏడీగా అంటే ఉద్యోగం కంటే కూడా ఆయన అక్రమార్జన పైన ఎక్కువ దృష్టి పెడతాడు. ఎందుకనంటే బినామీలకు కాంట్రాక్టులు ఇవ్వడం, ప్లస్ అంచనాలకు మించి వసూలు చేయడం, అంచనాలకు మించి బిల్లులు పెంచడం, అట్లా ఈయన మనకు చిక్కారు. ఏమిటంటే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో విద్యుత్ శాఖ ఏడీఈని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. తెలంగాణ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో ఆపరేషన్ విభాగంలో అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఏడీగా పనిచేస్తున్న అంబేద్కర్ భారీగా అక్రమాస్తులు కూడబెట్టారని ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు అందాయి. దీంతో ఇబ్రహీంబాగ్లోని ఏడీఈ కార్యాలయం, మణికొండలోని అంబేద్కర్ ఇల్లు, బంధువుల సన్నిహితులు, బినామీ ఇళ్లలో మొత్తం పదకొండు చోట్ల ఏసీబీ అధికారులు మంగళవారము దాడులు చేశారు. ఆ దాడి చేస్తే ఆయన ఆస్తులు చూస్తే ఏసీబీ అధికారులే విస్తరపోయారు. ఇన్ని కోట్ల, ఇన్ని ఆస్తులా అని. ఆయన ఏమి పరిస్థితిని చూసుకుంటే ఆయన ఆస్తులు చూస్తే కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా లేడు, ఒక పారిశ్రామికవేత్తగా అంత సంపాదించేసినాడు ఆయన.
ఏమంటే ఉద్యోగంలో చేరినప్పటి నుంచి కూడా ఆయన అక్రమార్జనకి చూపారే తప్ప ప్రజల కోసం ఉద్యోగం చేయలేదు. ఆయన ఎట్లా డబ్బులు సంపాదించాలా, బినామీలకి ఎట్లా కాంట్రాక్ట్లు ఇవ్వాలా, ఎలా చేయాలనేది కూడా ఈయన ఈ అంబేద్కర్ గారు ఆయన చూశారు. ఈ తనిఖీల్లో అంబేద్కర్ బినామీగా అనుమానిస్తున్న సతీష్ ఇంట్లో టూ పాయింట్ వన్ ఎయిట్ కోట్లను స్వాధీనం చేసుకున్నారు. శేరిలింగంపల్లిలో ఒక ప్లాటు, గచ్చిబౌలిలో ఐదు అంతస్తుల భవనం, సూర్యాపేటలోని పది ఎకరాల్లో రసాయన పరిశ్రమ, ఖరీదైన ప్రాంతంలో ఆరు ఇండ్లు స్థలాలు, వెయ్యి గజాల మామిడి తోట, రెండు కార్లు, పెద్ద ఎత్తున బంగారాభరణాలు, బ్యాంకు డిపాజిట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ ఆస్తులు మార్కెట్ విలువ వంద నుంచి నూట యాభై కోట్ల వరకు ఉండొచ్చునని ఏసీబీ అధికారులు పేర్కొంటున్నారు. భార్య సునందతో కలిసి అంబేద్కర్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై మూడున అంతర్ కెమికల్స్ కంపెనీని మూడు కోట్ల పెట్టుబడితో తన ఇంట్లో ప్రారంభించారు. ఆయన విద్యుత్ శాఖలో పనిచేస్తున్నప్పటికీ అంతర్ కెమికల్లో డైరెక్టర్గా ఇచ్చిన సమాచారంతో పేర్కొన్నారు. కంపెనీ నిర్వహణ బాధ్యతలను రామకృష్ణకు అప్పగించినట్లు తెలుస్తుంది. అంబేద్కర్ తన అక్రమ ఆదాయంలో చాలా వరకు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టినట్లు ఏసీబీ అధికారులు అనుమానిస్తున్నారు. పదేళ్లుగా కీలకమైన ప్రాంతాల్లో పటాన్ చెరువు, గచ్చిబౌలి, కేపీహెచ్బి, ఇబ్రహీం ఇబ్రహీం బాగ్ ఏడీగా పనిచేస్తున్న అంబేద్కర్ పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడినారనే ఆరోపణ. ఈయన ఏడీగా పనిచేసిన పటాన్ చెరువు కావచ్చు, గచ్చిబౌలి కావచ్చు, కేపీహెచ్బి ఇట్లా ఇప్పుడు పనిచేస్తున్న ఇబ్రహీం బాగ్లు కావచ్చు, ఆదాయాన్ని అక్రమార్చులు పాల్పడుతున్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మంగళవారం రాత్రి ఆయన మెజిస్ట్రేట్ హాజరుపరిచిన తర్వాత కస్టడీ పిటిషన్ దాఖలు చేస్తున్నామని ఏసీబీ అధికారులు చెప్పారు. ఆయన బ్యాలెన్స్ చూస్తే బ్యాంకు ఖాతాల్లో డెబ్బై ఎనిమిది లక్షల బ్యాలెన్సు, షేర్లో ముప్పై ఆరు లక్షల పెట్టుబడులు కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. ఆయన చూస్తే అంబేద్కర్ కారులో ఫైవ్ పాయింట్ ఫైవ్ లక్షల నగదు దొరికిందని, బ్యాంకు లెక్కలు తెరవాల్సి ఉందని చెప్పారు. బంగారు ఆభరణాలు, ఇతరత్ర ఆస్తులకు సంబంధించి త్వరలో వివరాలు వెల్లడిస్తామని కూడా సోదాలు చెప్పారు. ఇప్పుడు జరిగిన ఆయన చూసుకుంటే పోతే కళ్ళు తిరుగుతాయి. హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతంలో కొంతమంది విద్యుత్ శాఖ అధికారులు భారీగా అక్రమాలకు పాల్పడుతూ కోట్లు కొల్లగొడుతున్నారని, శివారు ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో కొత్త అపార్ట్మెంట్లు, భారీగా కమర్షియల్ భవనాలు వెలుస్తుండడంతో వారికి ఆదాయంగా మారిందని కూడా దక్షిణ డిస్కంలో తొంభై శాతం పనులను ప్రైవేటు కాంట్రాక్టులకు చేస్తున్నారు. దీంతో బినామా పేర్లతో కాంట్రాక్టుల పనులు చేపడుతున్న అధికారులు దండిగా వెనకేసుకుంటున్నారు. కుటుంబ సభ్యులు పేర్లతో కాంట్రాక్ట్ లైసెన్సులు తీసుకొని పనులు చేస్తున్నారు. అభివృద్ధి పనుల్లో అంచనాలు పెంచడంతో పాటు తనకు సంబంధించిన కాంట్రాక్టులు ఈ పనులు అప్పగించి అందిని కాడికి దండుకుంటున్నారు. చూడండి, వీళ్ళు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో అపార్ట్మెంట్లు, కమర్షియల్ దాంట్లకు పర్మిషన్లు, అక్కడ అపార్ట్మెంట్లు ఎలగడం, రియల్ ఎస్టేటు హైదరాబాద్ అభివృద్ధి చెందడం, వీళ్ళకు ఈ ఈ కాంట్రాక్టులకు ఈ ఎలక్ట్రికల్ వాళ్ళకు ఆదాయ మార్గంగా ఎంచుకున్నారు. ఎందుకంటే కొత్త అపార్ట్మెంట్లకు కాంట్రాక్టు తన బినామీలకు ఇప్పించుకోవడం, అంచనాలకు మించి అంచనాలకు మించి దాన్ని పెంచడం, ఇట్లా డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇట్లా కాంట్రాక్టులను కమర్షియల్గా వాడుకుంటున్నారు ఈ కా మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోని కొంతమంది. ఏమిటంటే అక్కడ పెద్ద భవనాలు రావడం, అధికారులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే కాంట్రాక్టులు ఇప్పించుకోవడం, ఇలా చాలామంది కూడా బినామీ పేర్లతో లైసెన్సులు తీసుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇట్లా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో బాగా విద్యుత్ అధికారులు భారీగా అక్రమాలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే అక్కడ కమర్షియల్, రియల్ ఎస్టేటు భవనాలు ఎక్కువగా చేస్తున్నారు. దాన్ని ఆసరాగా తీసుకున్న ఈ ఈ కొంతమంది విద్యుత్ అధికారులు తన కుటుంబ సభ్యుల మీదనే లైసెన్సులు తీసుకొని వాటి మీద వాళ్ళే కాంట్రాక్ట్లు తీసుకొని అంచనాలకు మించి పెంచడం, దాని ద్వారా ఆదాయాన్ని సంపాదించుకుంటున్నారు. అక్కడ పోస్టులు కావాలంటే ముప్పై నుంచి యాభై లక్షలు ఇచ్చి ఆ ప్రాంతాల్లో పోస్టింగ్లు తెచ్చుకుంటున్నారని కూడా ఆరోపణలు ఉంటున్నాయి. ఎందుకంటే ముప్పై నుంచి యాభై లక్షలు డబ్బులు ఇచ్చి ఆ ఏరియాలోనే పోస్టింగ్లు తెప్పించుకుంటున్నారని కూడా చేస్తున్నాయి. ఈ విద్యుత్ అధికారులు చేస్తున్న ఈ అక్రమార్కులకు ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి వాళ్ళే కాంట్రాక్టులు తీసుకోవడం, శివారు ప్రాంతాల్లో కమర్షియల్ భవనాలకు వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకొని అంచనాలకు మించి డబ్బు పెంచుకోవడం, వాళ్ళే సంపాదించుకోవడం కూడా జరుగుతుంది. ఈయన ఈ చేసిన ఈ దాంట్లో చూస్తే లైన్ మ్యాన్లు కూడా అక్రమాలు. శివారు ప్రాంతాల్లో కొంతమంది లైన్ మ్యాన్లు, లై లైన్ ఇన్స్పెక్టర్లు, అర్జెన్లు స్థానిక అధికారుల అండతో యథార్థ అక్రమాలకు పాల్పడుతున్నారు. జీడిమెట్ల, గాజుల రామారంలో పర్మిషన్లు లేకుండా ప్యానల్ బోర్డులు ఇవ్వడంతో పాటు ఇంటి నెంబర్లకు బై నెంబర్లు జత చేస్తూ అక్రమంగా పది నుంచి పన్నెండు విద్యుత్ మీటర్లు జారీ చేస్తున్నారు. జీడిమెట్ల, పటాన్ చెరువు, సంగారెడ్డి, కొండాపూర్, కూకటపల్లి, గాజుల రామవరం, కుతుబ్లాపూర్ కీలక ప్రాంతాల్లో కొంతమంది విద్యుత్ సిబ్బంది స్థానిక అధికారుల అండతో అక్రమాలకు పాల్పడతారనే కూడా ఫిర్యాదులు ఉన్నాయి. చూడండి, వాళ్ళ ఇష్టం అయిపోయింది. ఎట్లెట్లా చేస్తున్నారంటే చూడండి, ఒక్కొక్క మీటర్ ఇచ్చేందుకు ముప్పై నుంచి నలభై వేలు వసూలు చేస్తున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. అనేక డివిజన్లో కొంతమంది లైన్ మ్యాన్లు స్థానిక అధికారుల సహకారంతో ప్రైవేట్ కాంట్రాక్ట్ పనులు కూడా చేపడుతున్నారు. వాళ్ళే కాంట్రాక్టులు కూడా చేసుకుంటున్నారంట కొంతమంది విద్యుత్ అధికారులు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద. మరి ఏంది చూడండి చూడండి.
ఒక సిటీ మీటర్ విడుదల చేయాలంటే క్షేత్రస్థాయి సిబ్బందికి నాలుగు నుంచి ఐదు వేల వరకు ఇస్తే తప్ప పైళ్ళకు ముందు కదలని పరిస్థితులు ఉన్నాయని కూడా ఫిర్యాదులు ఉన్నాయి. చూడండి, ఒక మీటర్ ఫిట్ చేసుకోవాలంటే నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ముడితే తప్ప అక్కడ పైళ్ళు ముందుకు కదలవంట. ఇట్లా లైన్ మ్యాన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు, ఇట్లా విద్యుత్ అధికారులు మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యుల మీదనే కాంట్రాక్ట్లు తీసుకొని పనులు కూడా అంచనాలకు మించి డబ్బులు చేసి వాళ్ళకి తగినట్టు కాంట్రాక్ట్లు ఇచ్చుకొని వేల కోట్లు సంపాదిస్తున్నారంట. మళ్ళీ ఈ ఎద్ది విద్యుత్ ఏడి అక్రమాస్తులు చూసుకుంటే మనకే కళ్ళుకు తిరుగుతున్నాయి. ఆయన ఆస్తి చూసుకుంటే చూడండి, ఆయన పరిస్థితి చూసుకుంటే ADE అంబేద్కర్ నూట వంద నుంచి నూట యాభై కోట్లు అక్రమాలకు పాల్పడినట్లు ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ఇదేనండి ప్రభుత్వ ఉద్యోగాలంటే ఎలా ఉంటాయి అనే దానికి ఇట్లా సంపాదించుకోవడానికి కూడా కొంతమంది ప్రయత్నిస్తున్నారు. కొంతమంది ఉద్యోగాన్ని పరమాత్మగా భావించి ప్రజలకు మేలు చేస్తున్నారు. ఇట్లాంటి ADE అంబేద్కర్ లాంటి వాళ్ళు కూడా ఉండి రాష్ట్రంలో అక్రమాలకు పాల్పడుతూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. మంచి వాళ్ళకు చెడు వాళ్ళకు ఉన్న తేడా చూడండి. ప్రభుత్వ ఉద్యోగాల్లో చాలామంది నీతి నిజాయితీ కోసం బతుకుతున్నారు. కొంతమంది ఇట్లాంటి ADE అంబేద్కర్ లాంటి వాళ్ళు ధనార్జన కోసం బతుకుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటి మీద చర్యలు తీసుకోవాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.